బంగారం, వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. అంతర్జాతీయంగా భారతదేశంలోనూ గోల్డ్, సిల్వర్ రేట్లు అమాంతరం పెరిగిపోతున్నాయి. డిసెంబర్ 9, 10 తేదీల్లో అమెరికా కేంద్ర బ్యాంక్ రిజర్వ్ సమీక్ష సమావేశం నిర్వహించటమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది.
ఈసారి వడ్డీ రేట్లను ఖచ్చితంగా తగ్గించనున్నట్లే సంకేతాలిచ్చింది. దీంతో డాలర్, బాండ్ ఈల్డ్స్ డిమాండ్ తగ్గిపోయి బంగారానికి డిమాండ్ పెరిగింది. ఇన్వెస్టర్లు బంగారం వైపు మళ్లడంతో ధరలు ఒక్కసారిగా పెరుగుతున్నాయి. బంగారం రేటు 2 రోజుల్లోనే సుమారు 2,000 పెరగ్గా, వెండి రేటు వారం రోజుల్లో 21,000 పెరిగింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో ఇవాళ బంగారం ధర స్థిరంగా కొనసాగుతోంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,19,000గా ఉండగా, 24 క్యారెట్ల ధర 1,29,820కు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,150 కాగా, 24 క్యారెట్ల ధర 1,29,970కు చేరింది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 1,17,750 కాగా, 24 క్యారెట్ల ధర 1,28,460కి చేరింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇవాళ వెండి ధర స్థిరంగా కొనసాగుతోంది. దీంతో ఆయా నగరాల్లో కిలో వెండి ధర 1,92,000 వద్దకు చేరింది. ముంబై, ఢిల్లీ, బెంగళూరు నగరాల్లో కిలో వెండి రేటు 1,85,000 వద్ద కొనసాగుతోంది. చెన్నైలో కిలో వెండి ధర 1,92,000 వద్దకు చేరింది.